అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఇంతవరకు ఏమేమి నేర్చుకున్నామో ప్రజ్ఞాశక్తి గురించి ఒకసారి నెమరు వేసుకుందాం. ప్రజ్ఞాశక్తి అంటే ఏంటి, ప్రజ్ఞాశక్తిని పెంచేటటువంటి మార్గాలు ఏంటో ఇంకొకసారి నెమరు వేసుకుందాం. సో ఎట్ ఎ గ్లాన్స్, ముఖ్యంగా ప్రజ్ఞాశక్తి అంటే ఏంటంటే యువర్, దీన్ని ఇంగ్లీష్లో ఇన్ట్యూషన్ అంటాం. ఇన్ట్యూషన్ అనగా లోపల నుంచే వచ్చేటువంటి జ్ఞానాన్ని మనం ఇన్ట్యూషన్ అంటాం. ఇంతవరకు మనం బాహ్యం నుంచి సమాచారం సేకరించడం, బాహ్యంపై ఆధారపడడం జరిగింది. అంటే బుక్స్ కానీ, లేదా టీవీ కానీ, గురువులు కానీ, ఇవన్నీ బాహ్యం ద్వారా సమాచారాన్ని లేదా విజ్ఞానాన్ని, విద్యని నేర్చుకునే విధానం. అలా కాకుండా మనలోనే ఒక అద్భుతమైన టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనలో మనంగానే, అంటే మన అంతర్గతం నుంచే, మా అంతర్గత శక్తి నుంచే విజ్ఞానాన్ని మనకు కావాల్సిన దాన్ని వెలికి తీయచ్చు. దీన్ని మనం ఇన్ట్యూషన్ అంటాం మనం. సో ఈ ఇన్ట్యూషన్ని డెవలప్ చేయడానికి నేను ముఖ్యంగా ఒక ఫోర్ టు ఫైవ్ మార్గాలు ఇవ్వడం జరిగింది. ఒకటి గాయత్రి, నిరంతర గాయత్రి జపం మీ యొక్క ప్రజ్ఞాశక్తిని అమోఘంగా పెంచుతుంది. రెండోది సోహం ధ్యానం. సోహం ధ్యానం అంటే మనం చెప్పుకున్నాం సమంకాయ శిరో శిరోగ్రీవం ధారయాన్ అచలం స్థిర సంప్రేక్షే నాసికాగ్రం దిశ నవలోకయాన్ అని చెప్పి శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి ఈ యొక్క రహస్య యోగాన్ని కూడా మీకు చెప్పడం జరిగింది. దీని ద్వారా కూడా ప్రజ్ఞాశక్తిని అమోఘంగా పెంచవచ్చు. ఇక మూడో మార్గం ఏంటంటే silence and solitude. Silence and సాలిట్యూడ్లో కూడా మనకి అద్భుతంగా మన యొక్క ప్రజ్ఞాశక్తి అమోఘంగా పెరుగుతుంది. ఎందుకంటే మన అంతర్గత శక్తి పెరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రజ్ఞాశక్తి పెరుగుతుంది. ఇకపోతే నాలుగో మార్గం ఏంటంటే మనకి ఇంతకు ముందే చెప్పినట్లు నాలుగో మార్గం మా పంచకళలు, లలిత కళలు, సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, నాట్యం, శిల్పం ఇవేవైతే ఉన్నాయో ఇవి కూడా మీ యొక్క ప్రజ్ఞాశక్తిని అమోఘంగా పెంచుతాయి. కాకపోతే నిరంతర సాధన చేయాలి. అదేవిధంగా స్వాధ్యాయం కూడా మీరు నిరంతరం చేసినట్లయితే అద్భుతమైన ప్రజ్ఞాశక్తిని పెంచుతుంది. మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.